హాయ్ అండి, ఒకే పిండితో 4 రకాల పిండి వంటలు చేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 1.5 కేజీన్నర మైదాని తీసుకోవాలండి. కొంచెం మైదా ఉంచుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. ఈ మైదాలోకి చిటికెడంత ఉప్పు వేసుకొని తగినంత నీటిని వేసుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, జారెట్ కాకుండా ఇలా గట్టిగా ఉంచుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా చిన్న సైజు ఉండల్లాగా చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ప్రిపేర్ చేసుకోవాలండి. చపాతీ రోల్ లాగా చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల చాలా చక్కగా వస్తాయండి మనం చేసుకునే రెసిపీ. పిండి బాగా రెండు చేతులతో రఫ్ చేసుకుంటూ చేయడం వల్ల మనం చేసుకున్న వంట బాగా చక్కగా పొంగుతుందండి. మనం సోడా ఉప్పు వేయలేదు కదా. ఇలా మధ్యలో చాకుతో ఘాటుల్లాగా పెట్టుకోవాలండి. చివర విడిపోకుండా మధ్యలో వరకే ఇలా ఘాట్లులాగా పెట్టుకోవాలండి. దగ్గర దగ్గరగా కట్ చేసుకుంటే ఫోల్డింగ్ చాలా బాగుంటుంది. మా బాబు చేస్తున్నాడు ఇంకోవైపు ఉల్లిపాయల రెసిపీ. ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలండి. అటు చివర ఇటు చివర నీటిని అద్దుకొని వాటిని అతికించుకోవాలండి. ఇలా అతికించిన తర్వాత ఫోల్డ్ చేసుకొని ఇలా తిప్పితే మొత్తం కలిసిపోతాయండి. వీటిని ఒకదానికొకటి ఆనకుండా పక్కన పెట్టుకోవాలి. మరొకటి కూడా ఇలాగే కట్ చేసి చూపిస్తానండి. ఇలా అన్నిటినీ తయారు చేసి పెట్టుకొని ఒకేసారి నూనెలో ఫ్రై చేసుకోవచ్చు అని చేస్తున్నామండి. ఇలా తిప్పుకోవడం వల్ల కాజాలాగా చాలా బాగా వస్తాయండి. ఇందులోనే ఉల్లిపాయలు కూడా చేసుకుందామండి ఇదే పిండితో. కొంచెం మందంగానే చేసుకోవాలండి, లేకపోతే పిండి నానే కొద్దీ కొంచెం లూజ్ అవుతుందండి. ఫాస్ట్గా చేసేసుకోవాలండి. అన్నీ త్వరగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు కూడా చేసుకున్న తర్వాత ఇప్పటికీ 2 రకాలైనవి కదండి. ఇందులోనే గవ్వలు కూడా చేస్తున్నామండి. గవ్వలు మీకు తెలుసు కదా, అందుకని చూపించలేదు. ఇలా పొడవుగా ఉండలాగా చేసుకొని చపాతీ కర్రతో ఇలా ఒక దువ్వెన మీద చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి నచ్చిన షేప్లో మర్చుకుంటే ఇలా పొడవుగా అయినా ఉంచుకోవచ్చు, లేదంటే మజ్జికైనా మర్చుకుంటే దువ్వెన మనం పొడవున్నదైనా తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా గవ్వలు, ఇలా 4 రెసిపీస్ని ఒకేసారి నూనెలో వేసుకోవచ్చండి. విడివిడిగా వేరే వేరే ప్లేట్లలోకి తీసుకోవాలండి. అన్నిటినీ తయారు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పెట్టుకొని నూనె వేగిన తర్వాత ముందుగా అయితే గవ్వలు వేస్తున్నాము. గవ్వలు చక్కగా వేగిన తర్వాత ఒక బేషన్లోకి తీసుకుంటున్నామండి. అన్నిట్లోకి ఒకేసారి పాకం కూడా పెట్టుకోవచ్చు. ఖాళీ ఉండేటట్లు వేసుకోవాలండి, లేకపోతే గవ్వలు ఒకదానికొకటి అతుక్కుపోయే అవకాశం ఉంటుంది. ఇలా నూనెలో కొంచెం ఖాళీగా ఉండేటట్లు తక్కువ వేసుకోవాలి. అలాగే మనం తయారు చేసుకున్న గవ్వలన్నింటినీ నూనెలో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇదే నూనెలో మనం తీసుకున్న ఉల్లిపాయలను కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా వేగే వరకు ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేస్తేనే నచ్చిందండి నాకైతే, అందుకని ఫోల్డింగ్ వేసి చేశాను. ఒక్కొక్కటి విడివిడిగా తీసి వేసుకోవడం వల్ల నూనెలో అతుక్కోకుండా ఉంటాయండి, చక్కగా వస్తాయి. ఇప్పుడు పనస్తోనలు కూడా వేసుకుందామండి. ఇలా అన్నిటినీ విడివిడిగా వేసుకోవడం వల్ల వేటికవి చక్కగా వేగుతాయండి. నూనెలో ఖాళీగా ఉండేటట్లు వేసుకోవాలి, ఇవి కూడా విచ్చుకుంటాయి కదా. పనస్తోనలు చాలా ఫాస్ట్గా వేగుతాయండి. ఇలా అవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి అదే దానిలో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 1 కేజీన్నర మైదాకి 1 కేజీ బెల్లాన్ని తీసుకొని కొంచెం నీటిని వేసుకొని అందులోనే కొంచెం యాలక్కాయ కొట్టేసి ముందుగా నానబెట్టుకోవాలండి. బెల్లం ఈ పాకం వస్తే సరిపోతుందండి, కొంచెం తీగలాగా.
ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న వంటకాలన్నింటినీ పాకంలో ముంచి తీసుకొని విడివిడిగా వేసుకోవచ్చండి. లేకపోతే ఈ పాకం తీసి పనస్తోనలో వేసిన తర్వాత గవ్వల మీద పోసేస్తే చక్కగా సరిపోతుందండి మనం పెట్టుకున్న పాకం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.